కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. విజయవాటికలోన వెలసినావమ్మ కృష్ణాతరంగాల విహరించు మాయమ్మ. విజయవాటికలోన వెలసినావమ్మ కృష్ణాతరంగాల విహరించు మాయమ్మ. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. ఏ నామములు నీకు సరితూగగలవు అంతటా నీవే వ్యాపించియున్నావు. ఏ నామములు నీకు సరితూగగలవు అంతటా నీవే వ్యాపించియున్నావు. గాయత్రి సావిత్రి సన్నుతాంగివి నీవు అష్టలక్ష్మివి నీవు అఖిలాండ జననీ. గాయత్రి సావిత్రి సన్నుతాంగివి నీవు అష్టలక్ష్మివి నీవు అఖిలాండ జననీ. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. కాత్యాయని మా హృదిలోన స్థిరముగా కొలువుండి మమ్ము నడిపించు మాయమ్మ. కాత్యాయని మా హృదిలోన స్థిరముగా కొలువుండి మమ్ము నడిపించు మాయమ్మ. నీ నామస్మరణయే స్థిరముగా నిలిపి స్మరింతుమమ్మా కరుణించరావమ్మా. నీ నామస్మరణయే స్థిరముగా నిలిపి స్మరింతుమమ్మా కరుణించరావమ్మా. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి. విజయవాటికలోన వెలసినావమ్మ కృష్ణాతరంగాల విహరించు మాయమ్మ. విజయవాటికలోన వెలసినావమ్మ కృష్ణాతరంగాల విహరించు మాయమ్మ. కనకదుర్గా మమ్ము కరుణించవమ్మ ఇంద్రకీలాద్రిపై ఈశ్వరునితో కూడి.